పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈ జతకి రైట్ సైడ్ ఉన్నటువంటి మైలు గిత్తకి వైట్ షర్ట్ ధరించి సారథ్యం వహిస్తున్నటువంటి వారేనండి. ఈ జత యజమాని వారికి సీనియర్ విభాగంలో కూడా జత ఉంది. మంచి ప్రముఖ పశుపోషకులు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆ ర్యాంపు దగ్గర ఎవరు కూడా పార్కింగ్ చేశారు, బండ్లు తీయాలండి అక్కడ. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. హోర్రా హోర్రీ పోటీ. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆహా,
ఆయన నీట్ కత్తెర సొక్క వేసుకొని ఉన్నాడే.
హోర్రా హోర్రీ, ఐలా పైలా నువ్వా నేను అన్నట్టుంది పోటీ. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఎంకరేజ్ చేయాలి ప్రతి రైతులు కూడా. ఆహా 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 కేకా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పాలా చెప్పమంటారా? ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రావాలి, సందడి చేయాలి. ప్రతి జత కూడా హోరా హోరీ. ఉన్నటువంటి పది జతలు కూడా.
మీకు మేము అటువంటి మేము చేయలేదు.
ఆ పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఒక జతకి మించి ఒక జత. కేకలేస్తే చివరి కవలేలకు వెళ్ళిపోతున్నారు. కేక
కూర్చో.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ. ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు మన పోటీలకి వారి సత్తా చూపించడానికి. ఆ హోరా హోరీ ఉన్నాయి వెనకమాల ఆషామాషా కాదు మొదటి బహుమతి సాధించాలంటే. ఆహా! కేకలేస్తే అవలీల గట్ట చివరికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఆహా!
ఏమండి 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 కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీగా. ఆహా! పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. వేట వేట మొదలైంది. ఆహా!
ఆహా ఆహా
మరి కూర్చో, తీసి పారు.
విసిరే
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీగా పోతుంది. ఆ అంచనాలకు మించి వెళ్తుంది. ఆ పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. హోరా హోరీ. ఆహా, జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులకు భోజనాలు ఏర్పాట్లు ఉన్నాయండి. మీరంతా కూడా భోజనం చేసి వెళ్ళాలి.
సరిపోద్ది సరిపోద్ది.
కమిటీ వారి దగ్గరకు వచ్చి భోజనం టోకెన్స్ తీసుకువెళ్ళి భోజనం చేయాలి. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులకి.
రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వీరి జాతే ట్రాక్టర్ కొట్టిన మేలసరిలో జూనియర్లో వీళ్ళయ్య
ఇప్పుడు ఆర్కే కూడా ఉండదు, మంచి.
కేటగిరీలో యూనికాన్ బైక్ వచ్చింది. లెఫ్ట్ లెఫ్ట్ దానికి లెఫ్ట్ దానికి
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. అరవై వేల రూపాయలు కాదు ముఖ్యం, పేరు ప్రతిష్టలు ముఖ్యం. ఆ కేక ఆహా
ఒక ట్రాక్టర్ ఒక బైక్ వచ్చింది వాళ్ళకి నేల సైజు సంవత్సరం. ఈ జతలో లెఫ్ట్ లైన్కి వచ్చింది బైకు, ఇంకో జతలో ఉన్నాయి జూనియర్లు, ఆ జతలో ట్రాక్టర్ వచ్చింది.
ఆహా సమయం పది నిమిషములున్నది, పది నిమిషములున్నది. ఆహాహా ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేయాల, ఉత్సాహపరచాలా ప్రతి రైతులు కూడా. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ప్రదర్శనిస్తున్నారు. ఏడవ జతగా. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆ ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వెనకమాలున్నారు. ఆ కేకలయ్యాల, ఉత్సాహపరచాల, విజయస్వ కేరింతల. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా, కేకా ఓ కేకా. ఆహా. ఎనిమిదో జత వారు ఎరసాని సుబ్బయ్య గారు పమిడి వారు రెడీగా ఉండాలి, బయలుదేరి రావాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆహా, పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆహాహా, సమయం ఐదు నిమిషములున్నది. ఒకసారి ఎంకరేజ్ చేస్తాడు చివరికి అవలేదు కాబట్టి. ఆహా, పదో రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారంటీ చెప్పలేం, వెనకమాల ఆర్కే అండ్ కంబైన్ కోసరారెడ్డి గారు ఉన్నారు. ఆ పోరాడాలి ఆఖరికై వరకు కూడా, ఆషా మాషా కాదు.
సమయం నాలుగు నిమిషములున్నది. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల.
ఈ కొట్లు అయ్యో.
ఆహా! అటు చివరికి వెళ్లి మరలా తిరిగి డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండో రౌండ్ మూడు నిమిషములున్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ ఉన్నాయి వెనక మన మామూలుగా లేదు పోటీ. ఆ పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈ రౌండ్ లో డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! సమయం రెండు నిమిషములున్నది. ఆహాహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆ ఒకసారి ఎంకరేజ్ చేస్తారు చివరికి అవలీలగా. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్నా
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా, సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అన్నా అన్నా
ఎనిమిదో జత రావాలి. ఆహా, సమయం పూర్తయినది.
బారేస్తారు.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల అరవై అడుగుల పదకొండు అంగుళములు. మూడు వేల అరవై అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదో జత రావాలి త్వరగా.